హాయ్, నేను డాక్టర్ శ్రీనివాస్. ఈరోజు పోషక పదార్థాలు మన శరీరంలో లోపిస్తే వచ్చే లక్షణాలు ఏంటి, అవి గుర్తించామనుకోండి వెంటనే మనం అవి తీసుకుని మళ్ళీ భర్తీ చేయగలిగితే ఆ లోపాల వల్ల వచ్చే ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఈ పోషక పదార్థాల లోపం అసలు ఎలా ఎందుకు వస్తుంది? అన్నీ చక్కగా అన్నీ తింటున్నాం కదా, అన్నీ దొరుకుతున్నాయి అంటే తీసుకున్న ఆహారంలో క్వాలిటీ తక్కువ ఉంది, అది తీసుకున్నది అబ్జర్వ్ అవ్వట్లేదు లోపలికి. మన పేగుల్లో కొంచెం ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉన్నప్పుడు, పారాసైట్స్ ఉన్నప్పుడు, పేగులే సరిగ్గా లేవు, ఇన్ఫ్లేమ్డ్గా ఉన్నాయి, ఒరుపుగా ఒబ్బుగా వాపుగా ఎలర్జీతో ఉన్నాయి, అప్పుడు కూడా సరిగ్గా అబ్జార్బ్ అవుతుంది. లోపలికి తీసుకెళ్ళే ప్రోటీన్ సరిగ్గా లేకపోయినా, వెళ్ళిన తర్వాత ఉపయోగపడే ప్లేస్ దగ్గర కూడా అక్కడ సరిగ్గా లేకపోయినా మనకి పోషక పదార్థాల లోపం వస్తుంది. నిన్న ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు పోషక పదార్థాల లోపాలు ముఖ్యంగా sodium, potassium, calcium, phosphorus, magnesium, iron, iodine ఇలాంటివి ఉన్నాయి కదా. వీటిల్లో కూడా మనకి ఈ లోపం వచ్చినప్పుడు ఏమవుతుందంటే, సోడియం ఉందనుకోండి మనకి క్రేవింగ్ అనిపిస్తుంది అనమాట. అంటే రాత్రిపూట చిప్స్ లాంటివి తినాలనిపించడం, ఉప్పు కొంచెం ఎక్కువ తినాలనిపించడం, దానివల్ల ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వస్తుందన్నమాట. డ్రౌజీగా అనిపించడం, డల్గా అనిపించడం. ఈ నూట ముప్పై ఐదు మిల్లీ ఈక్వలెంట్స్ ఉంటుంది, దానికన్నా ఇంకా తక్కువ ఏ కొద్ది నెమ్మదిగా డ్రౌజీ అయ్యి పరాగ్గా ఉండడం, మాట మత్తుగా ఉండడం, మాట సరిగ్గా మాట్లాడకపోవడం, కాన్సన్ట్రేషన్ లేకపోవడం, ఎబిలిటీ కాన్సన్ట్రేషన్ థింకింగ్ తగ్గిపోవడం ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఇలాంటి వాటికి మామూలుగా సోడియం రెగ్యులర్గా ఉపయోగించే సాల్ట్లా కాకుండా రాక్ సాల్ట్ లాంటిది అయితే కొంచెం సోడియం క్లోరైడ్ బాగా ఉంటుంది అనమాట. ఈ ప్రాసెస్ చేసిన వాటిల్లో అంత క్వాలిటీ ఉండదు. సో రాక్ సాల్ట్ లాంటివి ఈ మధ్య వాడకం బాగా ఎక్కువైంది కదా, దానివల్ల అనమాట. ఇంకా పొటాషియం ఉందనుకోండి, ఈ కండక్షన్, నెర్వ్ కండక్షన్ అలాంటి వాటిల్లో బాగా ఎక్కువగా ఉపయోగపడుతుంది. సోడియము, పొటాషియం అనేది చాలా చాలా ముఖ్యమైన ఎలిమెంట్స్ అనమాట. షుగర్ పేషెంట్స్లో చూసినప్పుడు వాళ్ళకి కాళ్ళు కొంచెం పిట్టింగ్ ఎడిమా, అంటే నొక్కితే నొక్కు పడుతూ ఉంటుంది అనమాట. అన్న నొక్కు పడే నీరు పాదాలు పడుతుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, వేరే ఇబ్బందులు ఏమీ లేవు అంటే అది పొటాషియం లోపం అవుతుంది అనమాట. ఈ పొటాషియం ఒక మాలిక్యూల్ లోపలికి వెళ్ళాలంటే రెండు సోడియంలు బయటకు వస్తూ ఉంటాయి సెల్లోకి వెళ్ళాలంటే. అందుకని ఈ పొటాషియం వెళ్ళినప్పుడు ఈ సోడియం కూడా బయటకు వచ్చి ఆ నీరు దాంతో పడుతూ ఉంటుంది అనమాట. దాంతో పొటాషియం లోపం అని మనం అను అనుకోవచ్చు. ఇవన్నీ కూడా ముందు మనకి రఫ్గా మీకు తెలియడానికి మాత్రం చెప్తున్నాను, ఒక ఐడియా రావడం కోసం. తర్వాత మనం దాన్ని కంప్లీట్గా నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా మనకి ఇలాంటివి కనిపించినప్పుడు లోపాలు ఉండడానికి అవకాశం ఉంది. ఈ లోపాలు ఉన్నప్పుడు మనం దాన్ని జాగ్రత్త చేసుకోవడానికి మన వంతు ఇంట్లో మనం ఏమేం చేయొచ్చు అనేవి మనం చూస్తున్నాం అన్నమాట. ఈ పొటాషియం ఏంటంటే అన్ని రకాల గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్లో బాగా ఉంటుంది. ఫ్రూట్స్ అన్నిట్లోనూ బాగానే పొటాషియం ఉంటుంది. దాని ముఖ్యంగా అరటిపళ్ళు, నారింజ, కొబ్బరి నీళ్ళు ఇలాంటి వాటిల్లో పొటాషియం బాగా సమృద్ధిగా ఉంటుంది. Next magnesium. Magnesium వచ్చేది వచ్చేటప్పటికి మజిల్ క్రాంప్స్, రాత్రిపూట కాళ్ళు వంకర్లు పోతున్నాయి, నొప్పులు వచ్చేస్తున్నాయి, బాగా పిక్కలు ఎక్కేసాయి అంటారు కదా, అది మెగ్నీషియం లోపం అనమాట. దీనికి కూడా గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ అన్నిట్లోనూ క్లోరోఫిల్ క్లోరోఫిల్ ఉన్న అన్నిట్లోనూ మెగ్నీషియం చాలా ఎక్కువ ఉంటుంది. సో గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ కొంతమంది పల్లెటూరు వాళ్ళని మీకు ఆకుకూరలు కొంచెం బాగా తినండి అంటే మాకెక్కడి నుంచి వస్తాయండి అంటున్నారు. పల్లెటూరులలో లేకపోతే ఇంక పట్టణంలో ఇంకెక్కడ వస్తాయి కదా. సో మనకి ఇది కాదు అని అనుకోకుండా అన్నీ ఉండేలా చూసుకోవాలి. నెక్స్ట్ ఐరన్. ఐరన్ డెఫిషియన్సీ తెలిసిందే కదా, నాలుక తెల్లగా ఉంటుంది, కన్ను ఇలా చూస్తే తెల్లగా ఉంటుంది, మొహం మనిషి పాలిపోయినట్టు ఉంటుంది, నెలసర్లు సరిగ్గా రావు, రక్తహీనత, అన్నీ గుండె దడగా అనిపించడం, పొట్ట, కాళ్ళు, చేతులు అన్నీ నీరు పడుతూ ఉంటుంది తగ్గే కొద్దీ. దీంట్లో కొంతమందికి విచిత్రమైన లక్షణం ఏంటంటే పైకా. ఈ పైకా అంటే ఏంటంటే వాళ్ళకి రకరకాలవన్నీ తినాలనిపిస్తుంది. కొంతమంది బియ్యం తినేస్తూ ఉంటారు. ఆ బియ్యం తినడం వల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు. యాక్చువల్గా అయితే బియ్యం మామూలుగా తినేయడం వల్ల ఇంక వండుకోక్కర్లే కదా హ్యాపీగా, అనవసరంగా అన్ని నీళ్ళు పెట్టి పొయ్యి వెలిగించి అన్నీ చేయాలి. అలా కాకుండా మామూలుగా తినేస్తే గొడవ లేదు. కానీ అందులో తినలేం కదా అందరం. కానీ ఈ పైకా ఉన్న వాళ్ళలో బియ్యం తినాలనిపిస్తూ ఉంటుంది. అలాగే చాక్ పీసులు, సుద్దలు, మట్టి, రకరకాలు అనమాట, సిగరెట్ పీకలు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి వాళ్ళకి అందుబాటులో ఉన్న ఏదో ఒకటి తింటూ ఉంటారు. ఇదేంటంటే క్రేవింగ్ అనమాట. మనకి అది తింటే దాంట్లో ఐరన్ ఉంటుంది, ఐరన్ వెళ్తుంది, ఐరన్ డెఫిషియన్సీ తగ్గుద్ది అనే ఉద్దేశంతో ఇలా మన బాడీ చేస్తూ ఉంటుంది అనమాట. సో దానికోసం అవి అలా తింటూ ఉంటారు. ఈ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి మంచి ఆహారం ఏంటి? నాన్ వెజిటేరియన్ అన్నీ రెగ్యులర్గా పాలు, పెరుగు, మజ్జిగ, గుడ్డు, ఆమ్లెట్ అలాంటివి తీసుకోవచ్చు. నట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా తీసుకోవచ్చు. ఇంకా గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. కరివేపాకు, మునగాకు అసలు విపరీతమైన iron, calcium, phosphorus, B complex అన్నీ ఉంటాయి. ఇంకా బైల్ సాల్ట్స్ అంటే లివర్లో గాల్ బ్లాడర్ అంటే చేతిగట్టు, ఆ చేతిగట్టులో ఈ లివర్ తయారు చేసిన బైల్ జ్యూసెస్ అన్నీ దాంట్లో నిలవ ఉండి కాన్సన్ట్రేషన్ పెరిగి అవి బయటకు వచ్చి మనకి ఈ నాన్ వెజ్ లాంటివి నూనె నూనె పదార్థాలను జీర్ణం చేస్తూ ఉంటాయి. సో ఈ గాల్ బ్లాడర్ చేతిగట్టులో ప్రాబ్లం ఉన్నా, లివర్లో ప్రాబ్లం ఉన్నా కూడా ఆ బైల్ బైల్ సాల్ట్స్ అవి సరిగ్గా లేనప్పుడు కూడా మనకి ఏడిఈకే ఈ వైటమిన్ డెఫిషియన్సీస్ వస్తూ ఉంటాయి.
మనకి ఒక్కోసారి గాల్ బ్లాడర్ చేతిగట్టు దగ్గర ఉండే ఏరియాలో కొంచెం నొప్పి అనిపించడం, ఇక్కడ వెనకాలకి షోల్డర్ దగ్గర నుంచి ఈ ట్రెపీజియస్ మజిల్ ఉంటుంది అనమాట, దీని దగ్గరికి కొంచెం నొప్పి ఎక్కువగా అనిపిస్తుంటుంది. ఈ గాల్ బ్లాడర్, చేతిగట్టు, లివరు ఇలాంటి వాటి ఉండి దాని నుంచి వచ్చే ఫ్రీనిక్ నర్వ్ దీనికి కనెక్షన్ ఉంటుంది అనమాట ఇక్కడికి. దానివల్ల అక్కడ మనకి షోల్డర్ పెయిన్ వస్తుంది వస్తూ ఉంటుంది. వీళ్ళకి కూడా జీర్ణం సరిగ్గా అవ్వదు, ఆయిలీ ఫుడ్స్ అవి సరిగ్గా జీర్ణం అవ్వదు, జిడ్డులాగా ఆయిల్ లాగా మోషన్ వెళ్తూ ఉంటుంది అనమాట. సో దీనివల్ల దీంట్లో ఏంటంటే బైల్ సాల్ట్స్, బైల్ పిగ్మెంట్స్, ఈ బైల్ సాల్ట్స్ అవి మనకి సరిగ్గా అందకపోతే ఇలా జరుగుతూ ఉంటుంది. Omega three fatty acids, omega six fatty acids. Omega three fatty acids అనేవి మనకి మంచివి. మనకు తగ్గినప్పుడు ఏమవుతుందంటే ఈ పక్కనే ఇలాగా స్కిన్ ఫ్లేకీగా ఉండడం, పొలుసుల్లాగా అనిపించడం, స్కిన్ ఫోర్ హెడ్ మీద ఉంటాయి. మామూలుగా వచ్చే ఆహారంలో వచ్చినప్పుడు మనం తీసుకునే జంక్ ఫుడ్స్ ఇలాంటివి ఉన్నాయనుకోండి, బాగా రిఫైన్ చేసేసినవి ఈ పిండి పదార్థాలు, దాంట్లో ఒమేగా త్రీలు సరిగ్గా ఉండవు. ఈ ఫోర్టిఫై చేసేవి కూడా మనకి దాంట్లో కలపరు కూడా, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కలపరు. ఇలాంటప్పుడు మనకి లోపాలు వస్తూ ఉంటాయి. అలాగే ఒమేగా సిక్స్ ఎక్కువైపోతూ ఉంటాయి. ఇప్పుడు జంక్ ఫుడ్స్ బయట తినే ఆయిల్స్ తీసుకున్నాం అనుకోండి, వెజిటబుల్ ఆయిల్స్లో ఒమేగా సిక్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి రిఫైన్ చేసి దాన్ని బాగా పచ్చడి చేసి క్లోరోఫ్ని క్లోరినైజేషన్తో వాటితోనూ రిఫ్ బాగా తోమేస్తారు అనమాట, క్లీన్ చేసేసి ప్రాసెస్ చేస్తారు. ఇలాంటప్పుడు మనకి ఇవన్నీ డెఫిషియన్సీస్ వస్తాయి. దీంట్లో ఒమేగా సిక్స్ ఎక్కువగా ఉంటాయి ఒమేగా త్రీ కన్నా. సో ఒమేగా సిక్స్ ఎక్కువ అయిపోయి అనుకోండి, ఒమేగా త్రీ తక్కువ అయిపోతుంది అనమాట. అప్పుడు లోపాలు మనకు కనిపిస్తాయి. నెక్స్ట్ జింక్. జింక్ అనేది ఇమ్యూనిటీ మనకి ఇంప్రూవ్ అవ్వాలంటే ఇమ్యూనిటీకి ముఖ్యమైనది జింక్ అనమాట. ఈ జింక్ లోపంలో
గోల్డ్ మీద ఎలాగా వైట్ లైన్స్ కనిపిస్తాయి, అలాగే
మనకి ఈ చర్మం బాగా జిడ్డుగా, ఆయిలీగా, సీబం తయారీ ఎక్కువగా ఉంటుంది. హీలింగ్ పవర్ తగ్గుతుంది, ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది. అంటే ఇన్ఫెక్షన్స్ కొంచెం తొందరగా వస్తూ ఉంటాయి, తొందరగా తగ్గవు.
అసలు ఇబ్బంది అంతా ఈ షుగరు, రిఫైన్డ్ పిండి పదార్థాల వల్ల మనకు వస్తున్నాయి. ఇవి మన బాడీకి రిఫైన్డ్ పిండి పదార్థాలు, మూలకాలు, మంచి మూలకాలు కనుక మనం ఇస్తే దాంట్లో ఈ పిండి పదార్థాలనే మన బాడీ ఎంచుకుంటుంది, అంత ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక అయోడిన్ లోపం వల్ల మన బాడీలో కొంచెం పఫీగా ఉండి హైపోథైరాయిడ్ లక్షణాల్లో ఉంటాయి అన్నమాట. చర్మం మందంగా ఉండడం, చలికి తట్టుకోలేకపోవడం, యాక్టివ్గా ఉండకపోవడం. ఇంకా బయట ఎలా కనిపిస్తాయంటే మనకి ఈ పైన ఐబ్రోస్లో చివరి భాగంలో అవి చూసారా, స్పార్స్గా ఉండి సరిగ్గా ఉండవు అనమాట. ఈ వెంట్రుకలు ఈ చివరి భాగంలో ఐబ్రోస్లో సరిగ్గా లేవంటే వాళ్ళకి అయోడిన్ లోపం ఉందని మనం గుర్తించాలి.
ఖరీదైన బీ కాంప్లెక్స్లు అసలు ఏం అవసరం లేదు. ఉన్న ఆకుకూరలు, కూరగాయలు, అలాగే నాన్ వెజ్ తినేవాళ్ళు గుడ్లు, పాలు, పెరుగు, మజ్జిగ, ఈ నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోవచ్చు. సేంద్రీయంగా తీసుకునే ఆహార పదార్థాలు, మంచి చక్కని పోషక పదార్థాలు ఉంటాయి. ఎల్యూరాన్ లేయర్ ఉన్న రైస్ లాంటివి తీసుకోవడం వల్ల మనకి బి కాంప్లెక్స్ కూడా అందుతాయి బాగా. Okay, please take care. Thank you one and all. Bye bye.